రైస్ వేస్తున్నారు బిర్యానీలోకి. దమ్ దమ్ పెడతారు తర్వాత ఒక అరగంట తర్వాత. కట్టెల పొయ్యి మీద బిర్యానీ అనుకున్నాం కదా, దీని ప్రాసెస్ నడుస్తుంది. జాగ్రత్త, వాటర్ కొట్టమంటారు లేకపోతే అది చాలు చాలు. ఇది అరగ అరగంట సేపు మగ్గిన తర్వాత దీని మీద ఆకులు వేసుకుని దమ్ పెట్టుతారు పైన. దీనిపైన మళ్ళీ నిప్పులు కూడా అబ్జర్వ్ చేస్తారు ట్వంటీ మినిట్స్. చాలా టేస్టీగా ఉంటుంది బిర్యానీ. బాస్మతి బాస్మతి రైస్ కట్టెల పొయ్యి మీద చాలా నీట్గా ఉంటుంది, పొడి పొడిలాడుతాను. దీని మీద అరిటాకులు అయితే అయితే దీన్ని దమ్ పెడతారు. పాతిక పాతి కేజీలు బిర్యానీ అండి ఇది కట్టెల పొయ్యి మీద. ఈయన కూడా వంట మేస్త్రి అండి. ఇందాక బిర్యానీ తిప్పాడు కదా కొద్దిసేపు అతను, ఇతను అసిస్టెంట్.